శ్రీమన్మహాభారతము ముప్పై ఆరవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము రెండవ అధ్యాయము పర్వసంగ్రహ పర్వములో సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ శ్రీమన్మహాభారతాన్ని ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, ఇప్పటి వరకు మీకు మహాభారతములోని ప్రధాన పదునాలుగు పర్వములలో చెప్పబడినటువంటి కథలను సంగ్రహంగా చెప్పాను. ఇప్పుడు పదిహేనవ పర్వం. ఈ పర్వము ఆశ్రమవాస పర్వము. ఇందులో ధృతరాష్ట్రుడు రాజ్యాన్ని వదిలి గాంధారితో పాటు విదురునితో పాటు ఆశ్రమవాసానికి వెళ్ళిపోవటం, కుంతీదేవి కూడా ఆచార్య సేవ మీద ఆసక్తితోని పుత్రులను రాజ్యాన్ని వదిలి ఆశ్రమవాసానికి వెళ్ళిపోవటం. ఈ పర్వములోనే వ్యాస మహర్షి ఒక ఆశ్చర్యకరమైనటువంటి సన్నివేశాన్ని చూపిస్తాడు. అదేమిటంటే, చనిపోయినటువంటి రాజులను, పుత్రులను, పౌత్రులను అందరినీ తీసుకొని వచ్చి ధృతరాష్ట్రునికి చూపిస్తాడు. ఇక ఆ తర్వాత ధృతరాష్ట్రుడు గాంధారి పరమసిద్ధిని పొందటం, విదురుడు ధర్ముని ఆశ్రయించి సుగతికి వెళ్ళిపోవటం, సంజయుడు కూడా వెళ్ళిపోవటం, ధర్మరాజు నారదుడిని చూడటం, ఇవన్నీ ఈ పర్వంలోనే ఉన్నాయి. అంతేకాకుండా నారదుని వల్ల వృష్ణివంశస్థుల కలహాన్ని ధర్మరాజు వింటాడు. ఇదొక అద్భుతమైనటువంటి ఆశ్రమవాస పర్వం. ఓ మహర్షులారా, ఈ పర్వములో, ఈ పదిహేనవ పర్వములో నలభై రెండు అధ్యాయాలు, ఒక వెయ్యి ఐదు వందల ఆరు శ్లోకాలు ఉన్నాయి. సరే, ఇక పదహారవ పర్వము మౌసల పర్వము. ఇందులోనే ఎత్రతే పురుషవ్యాఘ్రాః శస్త్రస్పర్శహతాయుధి బ్రహ్మదండ వినిస్పృష్టాః సమీపే లవణాంభసః. ఈ మౌసల పర్వములో బ్రాహ్మణ శాపముతో సముద్ర సమీపములో యదువంశస్థులంతా ఒకరికొకరు కొట్టుకొని యుద్ధములో చంపుకోవటం. అంతేకాకుండా ఈ పర్వములోనే బలరామకృష్ణులు ఇద్దరూ కాలప్రాప్తమైనటువంటి వినాశాన్ని తప్పించుకోలేకపోవటం.
అర్జునుడు కృష్ణుడు లేనటువంటి ద్వారకకు వెళ్ళి ఎంతో దుఃఖాన్ని పొందటం, యదువీరులకు కలిగినటువంటి కష్టాన్ని చూసి ఇక అర్జునుడు అక్కడి వారందరికీ, వసుదేవుడికి, అలాగే కృష్ణ బలరాముల శరీరాలకు, వృష్ణి వంశస్థుల శరీరాలకు వారి వారి ప్రాధాన్యాన్ని బట్టి అగ్ని సంస్కారము చేయటం. అర్జునుడు ఇక ఆ తర్వాత ద్వారకలోని వారినందరినీ తీసుకొని వస్తూ ఉంటే తన గాండీవము పనిచేయకపోవటం, తన దివ్యాస్త్రాలు ఏవి కూడా పనిచేయకపోవటం, ఇక ఆ తర్వాత వృష్ణి వంశస్థుల భార్యల వినాశం, ఇవన్నీ చూశాక అర్జునునికి నిర్వేదము కలిగి వ్యాసుని దర్శించటం, ధర్మరాజును చేరి ఇక సన్యాసం స్వీకరించాలి అని అనుకోవటం, ఇవన్నీ ఈ మౌసల పర్వం పదహారవ పర్వములో ఉన్నాయి. ఈ పర్వములో ఎనిమిది అధ్యాయాలు మూడు వందల ముప్పై శ్లోకాలు ఉన్నాయి అంటూ సూతుల వారు శౌనకాది మహర్షులందరికీ తెలియచేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనేటటువంటి భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరి కోసమని భగవద్గీతను ఇచ్చి అందులో పద్దెనిమిదవ అధ్యాయములో మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని అడుగుతూ ఉన్నాడు. మనమంతా కలిసి స్వామి తప్పకుండా చేస్తాం అంటూ ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.